Praise the Lord. Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. calvarymaargam పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ 16వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుడే కదులుతూ పరిశుద్ధాత్మ కార్యాలను జరిగిస్తున్నారు. అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన అద్భుత కార్యాలు అనేక మంది పొందుకుంటున్నారు. గర్భఫలము లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. బలహీనతల చేత, చీకటి దురాత్మ శక్తుల చేత, రోగాల చేత పీడించబడేవారు విడుదల పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఉదయం దేవుని యొక్క మాటలు వింటూ ఎంతగానో ధైర్యపరచబడుతున్నారు కదా. మరి ఆయన యొక్క వాగ్దానాల కొరకు ప్రతి దినం ఎదురు చూస్తున్నాం కదా. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. మిమ్మను అనాథలునుగా విడువను, మీ యొద్దకు వత్తును. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి మాట్లాడుతున్నారు. ఈ వాగ్దానం ఆ రోజు మరి శిష్యులతో దేవుడు మాట్లాడారు. శిష్యులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకాన్ని విడిచి పరలోకం వెళ్ళిపోతున్న ఆ సమయంలో మరి దేవుడు వారితో మాట్లాడుతున్నప్పుడు వారందరూ కూడా భయభ్రాంతులై మరి మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నావా అని ఒక కృంగుదల్లో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నారు, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టు, మీ యొద్దకు నేను వస్తానని ప్రభు చెప్తున్నారు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం వింటున్నా నీ జీవితంలో ఒంటరితనంలో ఉన్నావా? అందరూ విడిచిపెట్టిన పరిస్థితిలో ఉన్నావా? నాకెవ్వరూ లేరే, నేను ఒక అనాథను అనుకుంటున్నావా? అందుకే నా యొద్దకు ఎవ్వరూ రావట్లేదు. ఈ సమస్యల్లో, పోరాటాల్లో, కష్టాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో మరి ఎవ్వరూ నన్ను నా దగ్గరికి రావట్లేదు, అందుకే నా పరిస్థితి ఇక మారదేమో, నా స్థితిగతులు మారవేమో, ఎందుకంటే నేను ఒక అనాథలాగా ఉన్నాను అని బాధపడుతున్నావేమో. కొంతమంది అందరూ ఉన్న అనాథలు అయిపోతుంటారు, ఎందుకంటే అందరూ విడిచిపెట్టిన పరిస్థితిలో ఉంటారు. ఒకవేళ నీకు తోబుట్టువులుండి, రక్త సంబంధికులుండి, అందరూ ఉండి ఈ రోజున ఎవరు లేని ఒంటరిగా అనాథగా ఉన్నావేమో, కృంగిపోయి ఉన్నావా, దిగులుతో ఉన్నావా, నాకెవరు లేరు, ఈ సమస్యల నుంచి నన్ను ఎవరు బయటకు తీసుకొచ్చేవారు లేరు అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో, దేవునితో మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఒకవేళ మనుషులు నిన్ను అనాథలుగా విడిచారేమో, కానీ నువ్వు నా బిడ్డవు కదా బిడ్డ, నా రక్తంతో నిన్ను సంపాదించుకున్నాను కదా, నువ్వు నా సొత్తు కదా, నిన్ను నేను ఎలా అనాథగా విడిచిపెడతా, నిన్ను అనాథగా విడువను, నేను నీ యొద్దకు వస్తా అంటున్నాడు ప్రభు. ఎంత గొప్ప దేవుడు కదా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. మనుషులు లాంటి వాడు కాదు, నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు లాంటి వాడు కాదు. ఆయన నిన్ను అనాథగా విడిచిపెట్టడు నాన్న. నీ యొక్క ప్రతి పరిస్థితుల్లోకి వస్తా, ఇబ్బందుల్లోకి వస్తా, కష్టాల్లోకి వస్తా, మరి నీకు తోడుంటా, నీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి. ఎవరూ లేదని కృంగిపోవద్దు, మరి నేను అనాథనని కృంగిపోవద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిలోకి ఆయన వస్తున్నాడు. నీకు కావాల్సిన ప్రతి ఈవులు ఇస్తాడు. అందుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకొని యేసయ్యకి thanks చెప్తావా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. Thank you Father. పరిశుద్ధుడ, మహోన్నతులకు దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచే వందనాలయ్యా. మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీ యొద్దకు వస్తానని వాగ్దానం ద్వారా మాతో మాట్లాడవు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరిని జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరిని బలపరిచినందుకు వందనాలు అయ్యా. అందరూ ఉండి ఈ రోజున విడిచిపెట్టబడిన పరిస్థితిలో ఉన్నారేమో, ఒకవేళ తల్లిదండ్రులు కోల్పోయి అనాథలైపోయిన పరిస్థితిలో ఉండి మా సమస్యలు ఇంకా పరిష్కారం కావులే, మాకెవరు మా యొద్దకు వచ్చేవారు లేరని బాధపడుతున్నారేమో, వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించి ప్రభా వారిని బలపరచండి తండ్రి నాయన. యేసయ్యా, వారు విడిచిపెట్టినా నేను విడిచిపెట్టిన మీ యొద్దకు వస్తానన్నావు కదయ్యా. వారి సమస్యల్లోకి, బాధల్లో, కష్టాల్లో, రోగాల్లోకి అయ్యా మీరు వెళ్ళండి నాయన. వారి ప్రతి పరిస్థితులు అన్నీ కూడా చక్కపరచండి అయ్యా నాయన. మీరే వారికి తోడుగా ఉండి నడిపించండి నాయన. వారి అప్పులు, అనారోగ్య పరిస్థితులు అన్నీ కూడా నువ్వు తొలగించి సమృద్ధిని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని పిల్లలకి దయచేయమని యేసయ్యా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డే చేసుకున్న ప్రతి ఒక్కరికి నూతన దీవెనలతో, నూతన ఆశీర్వాదాలతో నిండుగా మెండుగా నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.